హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే గట్టిగా ఫిక్స్ అయ్యానండి, వర్షానికి ఏదైనా వేడిగా తినాలనేసి వడ అయితే ప్రిపేర్ చేసుకున్నామండి. వడ అయితే మొత్తం పిండి అంతా కలుపుకొని నూనె పొయ్యి మీద అయితే స్టవ్ మీద అయితే పెట్టుకున్నానండి. చూడండి, తమలపాకు ఒకటి ఎత్తుకున్నాను, దాని మీద వేసుకొని ఇదనాలనేసి చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం వడ వేస్తున్నాము. ఆడవాళ్ళే కాదు మగవాళ్ళు కూడా వేసి చూపిస్తారనేసి చూపిస్తాను మీకు. ఇదైతే నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్నాను. ఇది అంతేనా? అది వడ.
మీరు కూడా ఇలా ఎప్పుడన్నా ఒకసారి ట్రై చేయండి. ఆల్రెడీ కొందరు అయితే ట్రై చేస్తుంటారు, చూస్తుంటాను యూట్యూబ్లో. నేను ఈరోజు అయితే కొత్తగా చేయాలనేసి చేశానండి. చూడండి, వడ అయితే వేస్తున్నాను. ఈ లాస్ట్ వడ అయితే రాలేదు, అది ఆడే ఉండిపోయింది. చూడండి ఫ్రెండ్స్, మనం పెట్టుకున్న చిన్న పెను కాబట్టి ఒక 5 వడలు అయితే వేసామండి. చూడండి, వడ వేసిన తర్వాత అటు ఇటు అయితే తిప్పాలి. లేడీస్కి అయితే బాగా తెలుసు, జెంట్స్కి తెలియకుండా ఉంటుంది, కొందరికి తెలిసి ఉంటుంది, అందుకు చెప్తున్నాను. వడను తిప్పినామంటే ఆ పిండి బాగా అనేది బాయిల్ అవుతుందండి. నూనె వెళ్ళి ఇలా ఒక 10 నిమిషాలన్నా ఉండాలండి. చూడండి, మొత్తం ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. తమలపాకు ఇవన్నీ వేసుకొని, ఆకుంటే ఈజీగా దాని మీద వేసి నైస్గా జారుతుందండి. పక్కన నీళ్ళు కూడా ఉంటాయి, నీళ్ళ ద్వారా ఇట్లా పిండి మొత్తము మార్నింగే నానబెట్టుకొని ఈవినింగ్ వర్షానికి పాడు చేసుకొని తిన్నామండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకి స్పష్టంగా కనిపిస్తుంటుంది.
బాయిల్ అవుతుంది. రెడీ అయిపోయినాయి చూడండి, ఎత్తుకొని బాగున్నాయండి.
రెడీ అయిపోయినాయని.
టేస్ట్ కూడా తిని చూశాను. మీరు తినండి, తినేట్టుకుంటే తినండి. ఇస్తాను. భలే ఉందండి, వేడి కమ్మగా సమ్మగా ఉందండి, వేడిగా సూపర్గా ఉందండి. మీరు ఇలా ట్రై చేసి చూడండి మీ ఇంట్లో, సూపర్గా ఉంది. బాగా తిన్నానండి. Bye friends.